Welcome to T S R current affairs. మిత్రులారా, మీరు వీక్షిస్తున్నారు టిఎస్ఆర్ కరెంట్ అఫైర్స్. మిత్రులారా, ఈ వీడియోలో ఏడవ తరగతి టెక్స్ట్ బుక్ నుండి ఉపవాచకానికి సంబంధించిన ఆనందం అనేటటువంటి కథ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, డిఎస్సి మరియు టెట్ విభాగానికి సంబంధించి తెలుగు సబ్జెక్టు స్కూల్ అసిస్టెంట్ మరియు పండిట్ డిఎస్సి ఎస్జిటి మిత్రులకు తెలుగు విభాగానికి సంబంధించి ఈ పాఠ్యాంశంలో అడగదగినటువంటి ప్రశ్నల మీద ప్రముఖంగా మనం మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఆనందం అనే పాఠ్యాంశం కథా ప్రక్రియకు చెందినటువంటిది. ఈ ఆనందం అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే వృద్ధుల పట్ల వైఖరి, మానవీయ విలువలు అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ ఆనందం అనే కథలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పాత్రలను మనం మననం చేసుకోవాలి. మరి ఆనందం కథలో సుశీల్, సునీత, సాగర్ మరియు నితిన్, తమన్నా, వీణ, తోటమాలి తాత, సావిత్రి పిన్ని అనేటటువంటి ప్రముఖమైనటువంటి పాత్రలు గలవు. మరి ఈ సాగర్ స్నేహితుడే నితిన్. ఈ నితిన్ చెల్లెళ్ళు తమన్నా, వీణ. మరి అవి శీతాకాలం రోజులు. సుశీల్, సునీత, సాగర్లకు చాలా విసుగ్గా ఉంది. ఇంట్లోనే ఉంటూ కలిసి ఆడుకోవడం తప్ప వేరే పనేమీ లేదు. ఏమాత్రం సాహసోపేతంగా కానీ ఉత్సాహంగా లేని పని అది. వారంతా విసుగుతో ఉన్నారు. కాసేపు ఇంట్లో తలగడతో కొట్టుకుంటూ ఇంట్లో పరుగులు పెడుతూ ఉంటే వాళ్ళ పిన్ని సావిత్రి, ఏమిటది, వెళ్ళండి, పనికి అడ్డు రాకండి అంది. అబ్బా, ఇంకేమి చేయాలి మేము అని వారు విసుగ్గా లెక్క పెట్టకుండా, ఈ దిండు తొడుగులు కుషాన్లు పాడు చేయకండి, మీలాంటి పిల్లలు ఆడాల్సిన ఆట కాదిది అని గట్టిగా చెప్పింది సావిత్రి పిన్ని. విసుగ్గా గట్టిగా, మరి మేమేం చెయ్యాలి అన్నాడు సుశీల్. బయటికి వెళ్ళి ఆడుకోకూడదు అంటూ ఆమె సలహా ఇచ్చింది. మూడు రోజులుగా అదే కదా చేస్తున్నాం, నాకు విసుగ్గా ఉంది, కొత్తగాను ఉత్సాహంగాను లేనే లేదు అన్నాడు సాగర్.
ఏం చేయటానికి తోచకపోతే వంటింట్లో నాకు సాయం చేయండి, కొత్త వంటకాలు తయారు చేద్దాం అంది సావిత్రి పిన్ని. ఈ ఆలోచన మాకేం నచ్చలేదు సుశీల్ సాగర్ కలిసి అన్నారు ఒకేసారి. పద బయటికెళ్ళి ఆడుకుందాం అనుకుంటూ ఇద్దరూ బయలుదేరారు. వాళ్ళ వెనకే సునీత వెళ్తుంటే, నా చిన్ని సునీత, నువ్విక్కడే ఉండి నాకు సాయం చేయవచ్చు కదా అంది సావిత్రి పిన్ని. సారీ పిన్ని అంటూ సునీత బయటికి పరుగులు పెట్టింది. లేకపోతే ఆవిడ బలవంతం మీద ఈ పూట వంటింటి పనులన్నీ తానొక్కటే చేయాల్సి వస్తుందా అనేమో భయపడింది సునీత. పిల్లలందరూ ఇంట్లో నుంచి బయటికి వచ్చి పచ్చిక బయల్లో గడ్డి కోస్తున్న తోటమాలి దగ్గరకు వెళ్ళారు. అతను, ఏమిటి సునీల్ బాబు, తోట పనిలో మెలకువలు నేర్చుకుంటావా అని అడిగాడు సుశీల్ని. అది కాదు తాత, బాధగా అన్నాడు సునీల్. మాకందరికీ సెలవులు ఇప్పుడు, ఏం చెయ్యాలో ఎవరికి తోచటం లేదు అని అన్నాడు సుశీల్. చక్కటి పూలు కోసి మంచి పూలగుత్తి మీ అమ్మగారికి ఇవ్వండి, ఆమె తప్పకుండా సంతోషిస్తారు అని చెప్పాడు తోటమాలి తాత. ఇప్స్ ఇంకేం చేద్దాం, కొన్ని పూలు కోసి చక్కటి పూలగుత్తి తయారు చేద్దాం పదండి అన్నాడు సుశీల్. రోజు రోజా పూలు చాలా బాగున్నాయి, చేమంతి పూలు తాజాగా అందంగా ఉన్నాయి, వాటితో కలకలలాడుతుంది తోట. వాటిలో ఏవి కొయ్యాలో ఏవి మొగ్గలో ఏవి కొయ్యకూడదో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. తోటమాలి తాతయ్య చెప్పాడు. తరువాత వాటితో చక్కటి పూలగుత్తి తయారైంది. దీన్ని చూసి సంతోషించే వాళ్ళుండే చోటికి తీసుకువెళ్ళి ఇద్దాం సరేనా అన్నాడు సాగర్. ఎక్కడికి అని అడిగాడు సునీల్. ముసలి వాళ్ళంతా ఉండే వృద్ధాశ్రమం గుర్తుందా నీకు? ఒంటరిగా చేసేందుకేమీ లేకుండా ఉంటూ పాపం వాళ్ళు దీన్ని తప్పకుండా ఇష్టపడతారు, నాకు తెలుసు అని అక్కడికి వెళ్ళారు. ఆ ఆశ్రమంలో ఉన్న వృద్ధులను గురించి చిన్నపిల్లలు తీసుకున్న శ్రద్ధకు వాళ్ళ ముఖాల్లో సంతోషం కనిపించింది. మరి వాళ్ళందరూ పిల్లలకు కృతజ్ఞతలు చెప్పారు. వీళ్ళు ముగ్గురు అక్కడే వాళ్లతో పాటు కూర్చొని దాచుకునేందుకు వాళ్ళతో మాట్లాడుతూ పిల్లలు ఎక్కడున్న ఉంటున్నారో, ఎక్కడ చదువుకుంటున్నారో అడిగి తెలుసుకున్నారు. చివరికి ఆశ్రమంలో భోజనానికి ఉండిపోమ్మని వాళ్ళు పిల్లలను బలవంత పెట్టారు. కానీ సుశీల్ వినయంగా ఇంట్లో మా అమ్మ మా కోసం ఎదురు చూస్తుంటుందని చెప్పాడు. రెండు రోజుల తర్వాత పిల్లలు మరికొన్ని పూలు పట్టుకొని అక్కడికి వెళ్ళారు. మళ్ళీ వాళ్ళతో కబుర్లు, రోజంతా ఏం చేస్తుంటారని వాళ్ళని సుశీల్ అడిగాడు. అలా అడిగితే సుశీల్ మాటల మధ్య ఏముంది, కాసేపు కూర్చుంటాం, కొద్దిసేపు దైవ ప్రార్థన చేసుకుంటాం, కాసేపు మాట్లాడుకుంటాం, భోంచేస్తాం, పడుకుంటాం. ఈ వయసులో ఇంతకన్నా ఏం చేయగలం అన్నారు వాళ్ళలో ఒక అతను. అంటే కాలక్షేపానికి ఇక్కడేం లేదన్నమాట, కనీసం టీవీ కూడా అని అన్నాడు సాగర్ ఆశ్చర్యపోతూ. ఒక పెద్ద ఆయన దగ్గుతూ అన్నాడు, ఇదివరకు ఒక బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉండేది, అది చెడిపోయి మరమ్మత్తుకు వెళ్ళింది, మళ్ళీ వెనక్కి రాలేదు. వార్తాపత్రికలు వారపత్రికలు వస్తుంటాయి, అప్పుడప్పుడు అవి చదువుకుంటాం. పిల్లలకు చాలా బాధ కలిగింది, సిగ్గు వేసింది కూడా. తమకైతే అన్నీ ఉన్నాయి, అయినా ఎప్పుడూ ఏదో ఒకదానికి గొడవే. ఇంటికి వెళ్ళిన తరువాత వృద్ధాశ్రమాన్ని గురించి, అక్కడుండే వాళ్ళ గురించి, కాలక్షేపం కోసం వాళ్ళకేమీ లేకపోవడం గురించే చర్చ జరిగింది. వాళ్ళ కోసం ఒక టీవీ కానీ రేడియో కానీ కొనిస్తే బాగుంటుంది అన్నాడు సాగర్. మనం దాచుకున్న డబ్బులన్నీ పెట్టినా అలాంటిది ఏదీ కొనలేం అంది సునీత. మరి మనం చేయగలిగిందల్లా మన డబ్బులతో ఓ సినిమాకో మరోదానికో కొన్ని టిక్కెట్లు కొనివ్వగలం అంతే అంది సునీత. సినిమా టికెట్స్ అని సుశీల్ సుశీల్ తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. ఒక్కసారి గట్టిగా అంతే అంటూ అరిశాడు. సునీత సాగర్ ఒక్కసారే అడిగారు, ఏమనుకుంటున్నావు మనసులో నువ్వు అని. సుశీల్ మెరిసే కళ్ళతో అన్నాడు, మీకు తెలుసుగా మన స్కూల్లో నాటకాలు నటించిన అనుభవం మన ముగ్గురికి బాగా ఉంది. మనం వాళ్ళ కోసం ఉచితంగా ఓ ప్రదర్శన ఇస్తే కనీసం వాళ్ళను ఆనందపరిచినట్టు అవుతుందిగా అని అన్నాడు సుశీల్. సాగర్ సరేనన్నాడు. కానీ సునీతకు ఆ ఆలోచన నచ్చలేదు. కేవలం ముగ్గురితోనూ ప్రదర్శన ఏమాత్రం బాగుండదు, తప్పనిసరిగా ఇంకా కొంతమంది కావాలిగా, మరి ఇదంతా మన వల్ల అవుతుందా అని అన్నది సునీత. తోటమాలి తాతయ్య, సావిత్రి పిన్ని స్టేజీకి వెనక మనకు తప్పకుండా సాయం చేస్తారు, నాకు తెలుసు.
అన్నాడు సాగర్. స్కూల్లో నితిన్ అని నాకు స్నేహితుడున్నాడు, మీకు గుర్తుంది కదా. నితిన్ ఈ నాటకంలో పాల్గొంటాడు, ఇంకా కొంతమందిని తీసుకొని వస్తాడు కదా. సునీత ఒప్పుకుంటూ ఇలా అంది, మనం దీన్ని ఒక చారిటీ షో లాగా చేస్తే బాగుంటుంది. కొన్ని టిక్కెట్లు ఇరుగు పొరుగు వాళ్ళకు అమ్ముదాం. ఇలా మనం జమ చేసే డబ్బుతో కనీసం రేడియో సెట్ అయినా కొని ఇవ్వవచ్చుగా అని అంది. అయితే వెంటనే సాగర్ నితిన్ ఇంటికి వెళ్ళాడు. మరో రెండు గంటల్లో సాగర్ నవ్వుతూ తుళ్ళుతూ గర్వంగా ఇంటికొచ్చి నితిన్ సాయంత్రమే తన పిన్ని ఇద్దరు కూతుళ్లతో పాటు వాళ్ళ ఇంటికొస్తున్నాడని ప్రకటించాడు. ఇంకా చేయవలసింది చాలా ఉంది, మరి టిక్కెట్లను ప్రింట్ చేద్దాం సునీత అడిగింది. ప్రింట్ చేయవలసిన పని లేదు, మనకు తెలిసిన వాళ్ళని ఇరుగు పొరుగు వాళ్ళని ప్రదర్శనకు రమ్మందాం, తమకు తోసిన విరాళం ఇమ్మని అడుగుదాం అంతే సుశీల్ విడమరిచి చెప్పాడు. మరి ప్రదర్శనకు చోటు ఎక్కడుంది? వృద్ధాశ్రమం ఉన్నది పెద్ద ఆవరణలో కదా, దాని పక్కనే ఆట స్థలం ఉంది అక్కడ. ఈ ఆలోచన అందరికీ నచ్చింది. సాయంత్రం నితిన్ తన చెల్లెళ్ళు తమన్నా వీణాలతో కలిసి రాగానే నాటకం వెయ్యాలని చర్చించుకోవటం మొదలుపెట్టారు. నితిన్ తెచ్చిన పుస్తకాల్లో వెతికి వెతికి గుస్వం అనే హాస్య నాటకాన్ని ఎంపిక చేసుకున్నారు. సుశీల్ రాత్రి మరుసటి రోజు మరి పగలంతాను కదలకుండా కూర్చొని నాటక సంభాషణలు రాశాడు. సుశీల్ ఆ రోజు రాత్రి మరుసటి రోజు పగలంతాను కదలకుండా కూర్చొని నాటక సంభాషణలు రాశాడు. కాబట్టి నాటక సంభాషణలు రాసింది సుశీల్, నాటకానికి దర్శకత్వం వహించింది నితిన్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలా సుశీల్ ఆ రోజు రాత్రి మరుసటి రోజు పగలంతాను కదలకుండా కూర్చొని నాటక సంభాషణలు రాశాడు. మిగతా వాళ్ళు ఇంటింటికి వెళ్ళి వాళ్ళను ఆహ్వానించి విరాళాలు సేకరించాడు. ఇలా వాళ్ళంతా కొంత మొత్తం పోగు చేయగలిగారు. మూడో రోజున నాటక ప్రదర్శన రిహార్సల్ మొదలయ్యాయి. స్కూల్లో నాటకాలు వేయటంలో మంచి అనుభవం ఉన్న నితిన్ ఈ నాటకానికి దర్శకత్వం వహించాడు. ప్రదర్శనకు ముందు వారం రోజులు ఎలా గడిచిపోయాయో వాళ్ళకే తెలియదు. ప్రతిరోజు కనీసం మూడు గంటలు రిహార్సల్ చేసేవాళ్ళు. తక్కిన రోజంతా స్టేజీ ఎలా ఉండాలి, దుస్తులు ఎలా ఉండాలి, ఇరుగు పొరుగు వాళ్ళని ఎలా ఆహ్వానించాలి, ఇలాంటి విషయాల గురించే చర్చించారు.
మరి చివరికి ప్రదర్శన రోజు రానే వచ్చింది. అంతకు ముందు రోజే వృద్ధాశ్రమం నిర్వహించే మేనేజర్ దగ్గర నుంచి అనుమతి తీసుకునేందుకు వెళ్ళారు. ఆయన ఎంతో ఆనందంగా అంగీకరించారు. అక్కడ వృద్ధులకు ఆశ్చర్యం కలిగేలా ఒక్క రోజు ముందు మాత్రమే వాళ్ళ కోసం తాము వేస్తున్న నాటకాన్ని గురించి చెప్పారు. ప్రదర్శన రోజున పొద్దుటి నుంచి పిల్లలు తమ కోసం చేస్తున్న నాటకం కోసం ఆశ్రమంలోని వాళ్ళంతా ఎంతో ఉత్కంఠతో ఎదురు చూడసాగారు. కర్రల కర్రలు కట్టెనలతో వరండాలో స్టేజీ తయారు చేసుకున్న తర్వాత ఎదురుగా ఉన్న ఆట స్థలంలో ప్రేక్షకుల కోసం బల్లలు, కుర్చీలు వంటి వేయటం జరిగింది. వంద మంది కూర్చునేందుకు వీలుగా ఆశ్రమంలో నుంచి కొన్ని, ఇరుగు పొరుగు ఇళ్లలోంచి కొన్ని, తమ ఇళ్లలో నుంచి కొన్ని కుర్చీలు సేకరించి తెచ్చారు. ప్రదర్శన బ్రహ్మాండంగా జరిగింది. పిల్లలు అద్భుతంగా నటించారని అందరూ అభినందించారు. నాటకంలోని హాస్య సన్నివేశాల్లో అందరూ విరగబడి నవ్వుతూ ఆనందించారు. నాటక ప్రదర్శన తరువాత తాము ఎనిమిది వందల రూపాయలు విరాళాల ద్వారా సేకరించామని, దానికి తాము పొదుపు చేసి దాచుకున్న డబ్బులు కలిసి రేడియోతో పాటు ఒక టేప్ రికార్డర్ కూడా వృద్ధాశ్రమానికి కొని ఇవ్వగలుగుతున్నామని సుశీల్ ప్రకటించాడు. ఈ సెలవులను ఇలా పెద్దవాళ్ళ ఆనందం కోసం వినియోగించిన పిల్లలను చూసి వృద్ధులంతా చాలా ఆనందించారు, అందరినీ దీవించారు. ఈ విధంగా మరి ఆనందం అనే కథ పెద్దల కోసం వృద్ధుల పట్ల వైఖరి అనేటటువంటి మానవీయ విలువలు అనేటటువంటి ఇతివృత్తంతో ఈ ఆనందం అనే కథ కొనసాగింది. ఈ ఆనందం అనే కథకు మూలం National Book Trust of India. ఈ ఆనందం అనే కథకు మూలం ఏమిటి అంటే నేషనల్ బుక్ ట్రస్ట్ ఇండియా అనే దగ్గర నుండి ఈ కథను తీసుకోవటం జరిగింది. మరి అందుకే పెద్దవారిని గౌరవించాలి, ముఖ్యంగా తల్లిదండ్రులను. ఏ రుణమైనా తీర్చుకోవచ్చు కానీ తల్లి రుణం తీర్చుకోలేము అని జ్యోతిరావు పూలే అన్నటువంటి గొప్ప మాటలను మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మనం ఈ ఆనందం అనే కథా ప్రక్రియను అధ్యయనం చేసినట్లయితే అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మిత్రులకు ధన్యవాదాలు.